Hi, welcome back my YouTube channel. ఇప్పుడే GROUP-1 prelims result అయితే రావడం జరిగింది. కాబట్టి టీఎస్పీఎస్సీ వెబ్సైట్లో ఈ లిస్ట్ అయితే పెట్టడం జరిగింది. దాని గురించి మరియు ఒక 2 మార్క్స్ అయితే యాడ్ అయినవి, అవి ఏందనేది ఈ వీడియోలో పూర్తి వివరంగా వివరిస్తాను. ఇంకోటి, మీరు ఎవరైతే క్వాలిఫై అయ్యారో కామెంట్ చేయండి. కామెంట్ చేయడం ద్వారా ఎంత కట్ ఆఫ్ అవుతుంది ఏందనేది పూర్తిగా వివరంగా వివరించవచ్చు అనమాట. కాబట్టి ఎవరైతే క్వాలిఫై అయినారో, క్వాలిఫై అయిన ప్రతి ఒక్కరూ నేను క్వాలిఫైడ్ అని చెప్పేసి మార్కులు పెట్టకపోయినా పర్లేదు, క్వాలిఫైడ్ అని కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి ఈ వీడియో అయితే. ఇక వీడియోలోకి వెళ్తే టీఎస్పీఎస్సీ అని మొబైల్లో కూడా ఇట్లా ఎంటర్ చేయొచ్చు అనమాట. టీఎస్పీఎస్సీ అని సైట్ నుంచి వెళ్తే Group-1 services prelims result అని ఇక్కడ ఫస్ట్లోనే ఉంటుంది. దానిపైన ఒకసారి ఇట్లా క్లిక్ చేయంగానే పీడిఎఫ్ అయితే డౌన్లోడ్ అవుతుంది. ఇలా పీడిఎఫ్ వెంటనే డౌన్లోడ్ అవుతుంది. దీంట్లో అయితే మీ హాల్ టికెట్ నెంబర్ ఉందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. 1:50 రేషియో ద్వారానే ఈ రిజల్ట్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం అయితే చాలా పకడ్బందీగా చేయడం జరుగుతుంది. రిజల్ట్స్ని కానీ ఏదైనా సరే కట్టుదిట్టంగా చేస్తుంది అని చెప్పొచ్చు. ఎంత ధర్నాలు చేసినా ఏం చేసినా ఏమీ ఉపయోగం లేకపోయింది. మొత్తానికైతే రిజల్ట్ ఇవ్వడం జరిగింది. దీంట్లో ఎవరెవరి హాల్ టికెట్స్ ఉన్నాయో ఒకసారి అయితే చూసుకోండి. హాల్ టికెట్స్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా క్వాలిఫైడ్ అయితే అయినట్టు. ఇంకా 2 మార్క్స్ అయితే యాడ్ అయినవి యాడ్ స్కోర్ కిందకి. 2 క్వశ్చన్స్ అయితే కొట్టేయడం జరిగిందనమాట. ఒక క్వశ్చన్ అయితే 2 ఆప్షన్లు ఇవ్వడం జరిగింది ఒక క్వశ్చన్కి. కాబట్టి అవి కూడా మీకు యాడ్ స్కోర్ కిందకే వస్తాయి. మీ హాల్ టికెట్ అయితే ఎక్కడుందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. 1:50 రేషియో ద్వారానే రిజల్ట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఒకసారి అయితే జాగ్రత్తగా చూసుకోవడం మంచిది. ఇంకొకటి ప్రతి ఒక్కరూ గమనించాల్సింది ఏంటంటే, ఎవరైతే హాల్ టికెట్లు ఉన్నాయో వాళ్ళు మాత్రమే క్వాలిఫైడ్ అనమాట. ఎవరెవరు ఎంతమంది క్వాలిఫై అయినారు అనేది మాకు కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. పీడిఎఫ్ ఓపెన్ చేయంగానే ఇక్కడైతే ఒకటి సెర్చ్ బార్ ఉంటుందన్నమాట. ఆ సెర్చ్ బార్లో మీ హాల్ టికెట్ నెంబరు కొట్టంగానే అది మీ హాల్ టికెట్ నెంబర్ అయితే దీంట్లో ఉన్నట్లయితే ఖచ్చితంగా చూపిస్తుంది. ఎవరికైతే చూపిస్తుందో వాళ్ళైతే హాల్ టికెట్ నెంబర్ అవి ఇవి పెట్టాల్సిన అవసరం లేదు నాకైతే. కానీ జస్ట్ కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి. నేను క్వాలిఫై అయినట్టు కామెంట్ చేయండి. ఎంతమంది క్వాలిఫై అయ్యారో దాన్ని బట్టి నెక్స్ట్ మీకు కట్ ఆఫ్ మార్క్స్ ఏ విధంగా ఉంటాయి ఏందనేది, ఎంత అంటే ఎంత కాంపిటీషన్ ఉంది ఏందనేది పూర్తిగా వివరంగా అయితే వివరించవచ్చు అనమాట. నెక్స్ట్ వీడియోలో దాని గురించి వివరిస్తా. కాబట్టి కట్ ఆఫ్ మార్క్స్ తెలవాలంటే మీరు ఎంతమంది క్వాలిఫై అయినారన్నది మన డిస్టిక్ వైజ్గా అంటే డిస్టిక్ని బట్టి మీరు కామెంట్ చేయండి. డిస్టిక్ నేమ్ ఎంటర్ చేసి క్వాలిఫై అయినాం అని చెప్పేసి ఏదో ఒకటి కామెంట్ అయితే చేయండి. 1:50 రేషియోలోనే ఇవ్వడం అయితే జరిగింది రిజల్ట్ అయితే. కాబట్టి ప్రతి ఒక్కరూ చెక్ చేసుకొని పలానా డిస్టిక్ నుంచి నేను క్వాలిఫై అయినాను సార్ అని చెప్పేసి చెప్తే దాన్ని బట్టి ఎంత కాంపిటీషన్ ఏందనేది నెక్స్ట్ వీడియోలో వివరంగా వివరిస్తాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.